Welcome to my channel Noora kitchen. చూడండి, నేనైతే చికెన్ కూర చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, వేడి వేడిగా ఉంది. రైస్ లేకైనా, దోశ లేకైనా, సంగటి లేకైనా, కలర్ రైస్ లేకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేసుకుంటే ఈ కూర తయారీ విధానం చూద్దాం. మిక్సీ జార్లో కొబ్బరి, చెక్క, లవంగాలు, యాలకులు, సోపు, మిరియాలు, ఎర్రగడ్డలు వేసి పచ్చా పచ్చగా ఇలా మిక్సీ పట్టి వాటర్ కాస్తేసి మిక్సీ పట్టి చికెన్ శుభ్రంగా కడిగి పెనంలో వేయాలి. అయితే ఈరోజు పెనంలో చేస్తున్నాను, కుక్కర్లో చేయలేదు. పావు టీ స్పూన్ పసుపు వేయాలి. రుచికి సరిపడా కల్లుప్పు వేయాలి. టేస్ట్ ఫ్లేవర్ కోసం కొత్తిమీర వేయాలి కాస్త. చూడండి, వేగుతున్నాయి. కాస్త ఆయిల్ వేయాలి. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఇలా వేగనివ్వాలి. చూడండి, ఫాస్ట్ ఫాస్ట్గా ఈ కూర అవసరం పడింది నాకు, అందుకే చేసేస్తున్నాను. కాస్త తొందరగా కావాలి కూర ఇది. ఇలా ఉడికిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేయాలి. వన్ టేబుల్ స్పూన్ కారపొడి వేయాలి. అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా వన్ టేబుల్ స్పూన్ వేయాలి. ఇప్పుడు ముందుగా మిక్సీ పట్టిన పేస్ట్ వేయాలి. మొత్తం పచ్చి వాసన పోయేట్టుగా వేగాలి. చూడండి, ఇలా వేయించుకోవాలి. మంచి స్మెల్ వస్తుంది.
బాగా లైటింగ్.
చూడండి చూడండి ఇలా వేగాలి. పచ్చి వాసన పోయేట్టుగా వేగాలి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి.
చక్కగా ఏగుతుంది అండి. చక్కగా ఏగింది. కూరకు సరిపడా నీళ్ళు వేసుకోవాలి. నేనైతే మిక్సీ జారు కడిగి వేసేసాను వాటరు. చూడండి, కాస్త ఉడకాలి అండి. ఇలా వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. చాలా టేస్టీగా ఉంది. చూడండి, ఇలా ఉడకాలి. చాలా టేస్టీగా ఉంది కూర. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. రైస్ లేకైనా, దోశ లేకైనా, రోటీ పూరీలోకైనా, కలర్ రైస్ లేకైనా, సంగటి లేకైనా చాలా టేస్టీగా ఉంటుంది కూర. Thank you for watching video.